నమస్కారం. ఆ సైకిల్కి బెల్లు లేదు, టింగ్ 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 కొట్టడానికి. ఆ సైకిల్కి లైట్ లేదు. సైకిల్ పంచర్ పడితే, టైర్ పంచర్ అయితే జేబులో డబ్బులు లేవు. ఓ డొక్కు సైకిల్. గురువారెడ్డి గారి కారు గ్యారేజీలో పడుకుని రాత్రి ఉతికి ఆరేసుకున్న ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకుని ఆఫీస్కి వచ్చిన మేధావి. నేను అన్న మాటలు కాదు ఇవన్నీ. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ గారు, 16 సార్లు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి కొణిజేటి రోసయ్య గారు అన్న మాటలు. ఆ రాధాకృష్ణ గారు వార్తలు వడ్డించడంలో, విషపురాతలు రాయడంలో నిష్ఠాతుడు. జబర్దస్త్గా రాసేయగలడు. ఎవరి మీదనైనా సరే అభాండం వేసేయగలడు. బురదలుతా కడుక్కుంటూ ఉండండి అంటాడు. వజ్రాలు పొదిగిన బంగారు వాచ్, అది 2 కోట్లుట. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థలో పనిచేసే ఒక న్యాయమూర్తి గారికి పంపారట. తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఈ రోజు నాడు ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, రాజ్యసభ సభ్యుడు ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళిద్దరితోటి ఇచ్చి పంపించారట. ఆయన మొహాన గిరాటేసేసాట, వద్దు నాకని. ఒక వార్త మాత్రం సూపర్ హిట్గా వండివార్చాడు. ఆ న్యాయమూర్తి పేరు రాయలేదు, బట్ ధర్మారెడ్డి గారి పేరు రాశాడు, ఆ ఎంపీ గారి పేరు రాశాడు. 2021లో జరిగిందిట ఆ ఘటన. 2021లో ఎన్నికలు వచ్చే సమయం ఇది 2024, 3 ఏళ్ల తర్వాత ఊహాగాన వార్త, ఊహాజనిత వార్త, విషపు రాత, రోత రాత, అసత్య వార్త అది. వజ్రాలు పొదిగిన బంగారు వాచ్. ఏపీ కీలక న్యాయమూర్తికి జగన్ కానుక. 2 కోట్ల విలువైన బ్రాండెడ్ రిస్ట్ వాచ్. ఆ బ్రాండ్ పేరేంటో రాయలేదు మళ్ళీ, ఏం బ్రాండ్దో. టీటీడీ ధర్మారెడ్డి, ఎంపీ ప్రభాకర్ రెడ్డి తెగింపు. తిట్టి విసిరికొట్టిన న్యాయమూర్తి. ఆ ఇద్దరిపై సుప్రీంకోర్టుకు అప్పుడే ఫిర్యాదు. 2021లో ఘటన ఆలస్యంగా వెలుగులోకి. ఉత్తరాదిలో జడ్జి కుటుంబ సభ్యుడి వివాహం. పిలవని పేరంటానికి ధర్మారెడ్డి, ప్రభాకర్ రెడ్డి. గెస్ట్ హౌస్ లో జడ్జిని కలిసి ప్రలోభాల వల. జగన్ తీరుపై న్యాయవాద వర్గాలలో చర్చ. ఇది ఊహాజనితం కాకపోతే ఏమంటారు దీన్ని? ఈ వార్తను ఏమంటారు చెప్పండి. డబ్బుతో కొడితే ఎవరైనా పడిపోతారు, చివరికి న్యాయ వ్యవస్థను కూడా మేనేజ్ చేసేయచ్చు. ఇది ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మే సిద్ధాంతం. ఎవరు ఏ సిద్ధాంతాన్ని నమ్ముకున్నారో, ఎవరు ఏ ఏ వ్యవస్థని ఎలా భ్రష్టు పట్టించారో దేశ ప్రజలందరికీ తెలుసు, న్యాయ దేవతలందరికీ తెలుసు. రాధాకృష్ణ, న్యాయ దేవతలకి తెలుసు ఎవరు భ్రష్టు పట్టించారో, ఎలా భ్రష్టు పట్టించారో, దేశాన్ని, రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాన్ని ఎలా నాశనం చేశారో న్యాయ దేవతలకి తెలుసు. వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేశారో, ఎలా మేనేజ్ చేస్తారో కూడా తెలుసు. 100 ఎలికలను తిన్న పిల్లి కాశీయాత్రకు వెళ్ళిందిట. అలాగే వందల కోట్ల రూపాయలు స్కాములు చేసి సొమ్ము తినేసి శ్రీశైల మల్లికార్జున స్వామి హుండీలో, విజయవాడ కనకదుర్గమ్మ హుండీలో, అన్నవరం సత్యనారాయణ స్వామి హుండీలో, మంగళగిరి పానకాల నరసింహస్వామి హుండీలో డబ్బులు వేసేస్తున్నారు. ఎందుకంటే ఊరికి వచ్చినవే కదా అవి. 2 ఎకరాల ఆసామి ఎన్నో లక్ష కోట్లకు ఆసామిని అని చెప్పి ఆయనంతటా ఆయనే నంద్యాల బహిరంగ సభలోనే చెప్పుకున్నాడు, నేను 1,00,000 కోట్ల ఆసామిని ఓటును 5,000 రూపాయలు చొప్పున కొనగలను నేనని. ఊరికినే వచ్చిన సొమ్మే కదా అది, అక్రమంగా సంపాదించిన సొమ్మే కదా, సక్రమంగా సంపాదించింది ఏం కాదు కదా, ప్రజల సొమ్మే కదా దోచుకున్నది. హుండీలలో వేసేస్తున్నాడు శ్రీశైలం మల్లికార్జున స్వామి హుండీలో. ఆయనకి మల్లికార్జున స్వామి అంటే ఎంత ప్రేమో.
వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేశారో దేశ ప్రజలకు తెలుసు రాధాకృష్ణ. కానీ అన్నిసార్లు డబ్బు పనిచేయదు. నిజాయితీ నిబద్ధత ఉన్న వాళ్ళ ముందు అస్సలు పనిచేయదు. ఒక కీలక న్యాయమూర్తిని ఖరీదైన బహుమతితో మంచి చేసుకునేందుకు జగన్ శిబిరం చేసిన ప్రయత్నం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ అంశం ఇప్పుడు న్యాయవర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కీలకమైన న్యాయమూర్తి కుటుంబ సభ్యుడి వివాహం ఉత్తరాదిలోని ఒక రాష్ట్రంలో ఉత్తరాదిలో హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్, జార్ఖండ్ ఉత్తరాది రాష్ట్రాలు. ఏ రాష్ట్రం దమ్ము లేదా, ధైర్యం లేదా రాయడానికి? ఏ రాష్ట్రం అని చెప్పి రాయడానికి, ఆ న్యాయమూర్తి పేరు రాయడానికి భయపడ్డావా? న్యాయమూర్తి నిజాయితీపరుడే కదా. ఆ న్యాయమూర్తి నిజాయితీపరుడు, విసిరి కొట్టేశాడు అన్నావు కదా గడియారాన్ని. ఆ న్యాయమూర్తి పేరు రాయడానికి ఏంటి? ఆయన తీసుకుంటేనేమో తప్పు, అది ఆయన తీసుకోలేదు, పాపం మంచివాడు కదా ఆయన న్యాయమూర్తి గారు. అటువంటిప్పుడు ఆ న్యాయమూర్తి పేరు రాయొచ్చు, వీళ్ళని అరెస్ట్ చేయించవచ్చు. నువ్వు ఆయన ప్రలోభ పెట్టారని చెప్పి నీ ధైర్యం ఉంటే టీటీడీఓ ధర్మారెడ్డిని, ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేయించవచ్చు. నువ్వు రాయాల్సింది పేర్లు. ఎందుకు ఇలా విషపురాతులు రాసేది రాధాకృష్ణ? కరోనా కాలం, దీంతో హంగు ఆర్భాటాలకు దూరంగా అత్యంత సన్నిహితుల మధ్య ఆ వివాహం జరిగింది. మిమ్మల్ని పిలవలేదా రాధాకృష్ణ గారు? ఆ పెళ్లికి మిమ్మల్ని పిలవలేదా? అయ్యో, లేకపోతే ఏమైనా పిలిస్తే మీరు కూడా వెళ్ళి ఆ గెస్ట్ హౌస్లో టేబుల్ కింద ఎక్కడ కూర్చున్నారా, దాక్కున్నారా ఈ వార్త రాయడం కోసం? ఆ వివాహం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు అనుకోని అతిథులు కూడా హాజరయ్యారు. వారిలో ఒకరు వైసీపీ రాజ్యసభ సభ్యుడు పారిశ్రామికవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇంకొకరు టీడీపీలో ఆల్ ఇన్ వన్, టీటీడీలో ఆల్ ఇన్ వన్ గా వ్యవహరించే ధర్మారెడ్డి. పిలవని పేరంటానికి వచ్చిన వీళ్ళని చూసి ఆ న్యాయమూర్తి ఆశ్చర్యపోయారు. పిలవకపోతే ఎందుకు వెళ్తారు సార్? చెప్పండి సార్ ఒకసారి, పిలవకపోతే వెళ్తారా ఎవరన్నా? పోనీ స్నేహితుడి పెళ్ళి అయితే వెళ్ళొచ్చు, న్యాయమూర్తుల ఇళ్లలో పెళ్ళిళ్ళకి పిలవకపోతే కూడా వెళ్ళిపోతారా రాజకీయ నాయకులు? వెళ్ళరు కదా. ఆ మాత్రం ప్రజలు గ్రహించలేరు అనుకుంటున్నారా మీరు రాసిన వార్తను? ఊరికిన గాల్లోకి ఒక వార్త వదిలేయటం గాల్లోకి ప్రజలు నమ్మేస్తారని అనుకుంటాం. మీరు ప్రజలు నమ్మట్లా మీ వార్తల్ని, అది కూడా గుర్తుపెట్టుకోండి. క్రెడిబిలిటీ పోతుంది. వివాహం తర్వాత ఆయన సమీపంలోని ఒక అతిథి గృహంలోకి వెళ్తుండగా ఆయనతో పాటే వీరు ప్రవేశించారు. టీటీడీ అదనపు ఈవోగా ధర్మారెడ్డితో పరిచయం ఉండడం, ఆయనతో పాటు వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యుడు కావడంతో సదరు న్యాయమూర్తి వారిని లోపలికి ఆహ్వానించారు. అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు అనుకుంటుండగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక గిఫ్ట్ బాక్స్ లో నుంచి దగదగలాడే వస్తువు ఒకటి బయటికి తీశారు. అది వజ్రాలు పొదిగిన బంగారు రిస్ట్ వాచ్. ఆ బ్రాండెడ్ వాచ్ విలువ సుమారు 2 కోట్లు. తీసుకోండి సార్ అంటూ దానిని జడ్జి ముందు ఉంచారు. అది చూడగానే న్యాయమూర్తి షాకు గురయ్యారు. అరే పాపం sir, it is a small gift Anu sir, చోటీసి తోఫా అని హిందీలోనో ఇంగ్లీష్లోనో అంట. మీరు తెలుగులో రాసేసారు, తీసుకోండి సార్ అంటే పాపం ఆ హిందీ ఆయనకి తెలుగులో చెప్తే వీడు తీసుకోండి సార్ అంటే ఏం అర్థం అవుతుంది రాధాకృష్ణ గారు? Sir, a small gift, it is for wedding gift అని చెప్పాలి. వెడ్డింగ్ గిఫ్ట్ వెడ్డింగ్ దగ్గర ఇస్తారు కానీ గెస్ట్ హౌస్లోకి తీసుకెళ్ళి ఇస్తారా రాధాకృష్ణ? మరీ ప్రజలు ఇంత అమాయకులు అనుకుంటారా రాధాకృష్ణ నువ్వు? అంతకుముందు తనకు ఎప్పుడు ఎదురుకాని అనుభవంతో కొన్ని క్షణాల పాటు ఆయన మైండ్ బ్లాక్ అయింది. అమ్మయ్యా, ఆయన మైండ్ బ్లాక్ అయిపోయిందిట. నువ్వేమన్నా డాక్టర్వా? ఆయన మైండ్ బ్లాక్ అయిందో లేదో చెప్పటానికి నువ్వు డాక్టర్ వా రాధాకృష్ణ? పాత్రికేయ వ్యభిచారివి. వెంటనే తేరుకుని కన్నెర్ర చేశారు. ఆ కానుకను వాళ్ళ వైపునకే విసురుగా తోసేశారు. ఏమిటి నాన్ సెన్స్, అసలేం జరుగుతోంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని పరుష పదజాలంతో కేకలేశారు. బా, మంచం కింద పడుకుని ఆయన అన్న మాటలు డైలాగ్ టు డైలాగ్ రాసేశారండి వీళ్ళు. ఇది వార్త వడ్డించడం కాకపోతే ఏమంటారు దీన్ని చెప్పండి తెలుగు ప్రజలారా? దీన్ని ఏమంటారు చెప్పండి? అక్షర వ్యభిచారం అంటారు, పాత్రికేయ వ్యభిచారం అంటారా, లేకపోతే నిజమే అంటారా దీన్ని? ఆ న్యాయమూర్తికి జగన్ వ్యవహార శైలి, ఆయన వెంటాడే తీరు బాగా తెలుసు. దీంతో పాటు తన బాధ్యతగా మొత్తం విషయాన్ని లేఖ రూపంలో అప్పుడే సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. నిబంధనల ప్రకారం ఈ వ్యవహారంపై నిఘా వర్గాలతో విచారణ జరిపించాల్సి ఉంటుంది. అయితే ఆ విషయం అంతటితో ముగిసేలా జగన్ మేనేజ్ చేసినట్లు సమాచారం. అలా ఎలా చేస్తారు? సుప్రీంకోర్టును మేనేజ్ చేసేస్తాడా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి మీదనే ఆయన ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ కాకుండా అడ్డుకుంటారనే ఒక వాదంతో contempt of the court case కూడా వేయమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. లేఖ రాసిన దానికి ఎస్ఏ బాబ్డే గారికి లేఖ రాశారు ఆయన. ఆ లేఖని సుమోటోగా తీసుకుని contempt of the court case ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అది 2021లోనే మిస్టర్ రాధాకృష్ణ, అది జరిగింది 2021లోనే, గుర్తుపెట్టుకో. తొలి నుంచి న్యాయ వ్యవస్థపై కన్ను. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అక్రమాలు, అవినీతికి పాల్పడి పీకల్లోతు కేసుల్లో ఇరుక్కొని విచారణ ఎదుర్కొంటున్న జగన్ మొదటి నుంచి న్యాయ వ్యవస్థపై కన్నేశారు. అంతకు ముందు కూడా ఒక జడ్జిని ఇలాగే ప్రలోభాలకు గురి చేయాలని ప్రయత్నించి విఫలమయ్యారు. కేసుల విచారణలో తనకు ఉపయోగపడినా పడుతున్న వారిని ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో సంతృప్తి పరుస్తూనే ఉన్నారు. దీనికోసం ఆయన కొందరు వ్యక్తులను వాడుకుంటారు. ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా ఫీల్డ్లో దించాలో జగన్కు బాగా తెలుసుని అంటారు. ఇంతకు ముందు కూడా ఒక జడ్జిని ఇలాగే ప్రలోభాలు పెట్టారంటున్నారు. ఆ జడ్జి పేరు రాయరు. ఏ జడ్జి గారి దగ్గరికి వీళ్ళు ఖరీదైన 2 కోట్ల రూపాయలు విలువైన వజ్రాల గడియారాన్ని తీసుకెళ్లారు, ఆ జడ్జి గారి పేరు రాయరు. ఆ గడియారం ఏ కంపెనీ తయారు చేసిందో ఆ కంపెనీ పేరు రాయరు. ఆ బ్రాండ్ ఏంటో ఆ బ్రాండ్ పేరు రాయరు. పెళ్లి ఏ ఊళ్ళో జరిగిందో, ఏ రాష్ట్రంలో జరిగిందో, ఏ ఫంక్షన్ హాల్లో జరిగిందో రాయరు. ఆ పెళ్లికి ఎవరెవరు హాజరయ్యారో అది రాయరు. వీళ్ళు మంచం కింద పడుకుని రాసేశారు ఈ వార్త అని అనుకోవాలి మనం. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయంటావు. వీణావాణి తల్లిదండ్రులు నీ మీద కేసు పెట్టలేదా? రంగారెడ్డి జిల్లా కోర్టులో నీ మీద కేసులు పెట్టలేదా? నమోదు కాలేదా నీ మీద కేసు? అవిభక్త కవలలు ఆపరేషన్ కోసం ఖర్చులు అని చెప్పి చందాలు పోగు చేసుకుని ఇవ్వలేదు కదా. వాళ్ళు వచ్చి ఆంధ్రజ్యోతి ఆఫీస్ ముందు ధర్నాలు చేయలేదా? నీ మీద కూడా కేసులు ఉన్నాయి రాధాకృష్ణ. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు ఉన్నాయి. ఆయన కూడా స్టేల్ మీద ఉన్నాడు, బెయిల్ మీద ఉన్నాడు ఆయన కూడా. అది కూడా గుర్తుపెట్టుకో. తన అవసరాల కోసం రంగంలోకి దించుతారు. ధర్మారెడ్డి పాత్ర అలాంటిదే. తిరుమల వెంకన్నపై సామాన్యుల నుంచి వీవీఐపీల దాకా అందరికీ అచంచల భక్తి. తన పదవి పరంగా ఎంత పవర్ఫుల్ వ్యక్తి అయినా తిరుమలకు వస్తే ధర్మారెడ్డిని అనివార్యంగానైనా కలవాల్సిందే. ఈ విధంగా ఆయన అందరికీ పరిచయం. కానీ ఆయనది ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చే స్థాయి కాదు. అందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వారిని ఉపయోగిస్తారు. పరిచయంతో మాట కలిపేందుకు ధర్మారెడ్డి, ప్రలోభాల కానుకలు అందించేందుకు మరొకరు. ఇది జగన్ స్కీమింగ్. నిబద్ధత కలిగిన ఆ న్యాయమూర్తిని మంచి చేసుకునేందుకు కూడా ధర్మారెడ్డినే ప్రయోగించారు. ఈ ప్రయత్నం విఫలించింది. అది వార్త. ఇది వార్త. చాలా తప్పు రాధాకృష్ణ గారు. వజ్రాలు పొదిగిన బంగారు వాచ్.
వ్యవస్థలు చేతిలో ఉన్నాయి కదా అని ఇసుక కుంభకోణం కేసు, అమరావతి అసైన్డ్ భూముల కుంభకోణం case, Amaravati inner ring road case, fibre net case, skill development case, మద్యం కుంభకోణం కేసు, ఇవన్నీ ఎవరి మీద వచ్చినాయి? వ్యవస్థలను మేనేజ్ చేసే సత్తా, దమ్ము, ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందనే ఆయన ఇవన్నీ చేయగలిగాడు, ఇన్ని స్కాములు చేయగలిగాడు. కోట్లాది ప్రజల సొమ్ముని దోచుకున్నాడు, దాచుకున్నాడు. నీ హృదయానికి తెలుసు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మీద పడి ఏడుస్తావు, తప్పు. ఓకే, ఇక నుంచైనా అక్షరానికి విలువ ఇయ్యి, పాత్రికేయానికి విలువ ఇయ్యి. జై హింద్.